భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలో ఉన్న హంపి 14వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యానికి రాజధానిగా ప్రాముఖ్యతను సంతరించుకుంది. విజయనగర రాజుల పాలనలో ఇది భారతదేశంలోని అత్యంత సంపన్నమైన మరియు అత్యంత శక్తివంతమైన నగరాల్లో ఒకటిగా మారింది. ఇది అభివృద్ధి చెందుతున్న వాణిజ్యం, కళ మరియు వాస్తుశిల్పానికి ప్రసిద్ధి చెందింది. 16వ శతాబ్దంలో కృష్ణదేవరాయల పాలనలో సామ్రాజ్యం అత్యున్నత స్థాయికి చేరుకుంది. హంపి దక్షిణ భారతదేశంలో చాలా వరకు విస్తరించి ఉన్న విస్తారమైన సామ్రాజ్యానికి గుండెగా పనిచేసింది. అయితే హంపి శ్రేయస్సు స్వల్పకాలికం. 1565లో దక్కన్ సుల్తానేట్ల సంయుక్త దళాలతో జరిగిన తాలికోట యుద్ధంలో నగరం ఘోర పరాజయాన్ని ఎదుర్కొంది. ఈ ఓటమి విజయనగర సామ్రాజ్య పతనానికి గుర్తుగా హంపిని కొల్లగొట్టడానికి మరియు నాశనం చేయడానికి దారితీసింది. ఒకప్పుడు అద్భుతమైన నగరం శిథిలావస్థకు చేరుకుంది, దాని నివాసులచే వదిలివేయబడింది. పతనం అయినప్పటికీ హంపి యొక్క నిర్మాణ అద్భుతాలు మరియు గొప్ప వారసత్వం కొనసాగింది. శతాబ్దాలుగా ప్రయాణికులు, పండితులు మరియు పురావస్తు శాస్త్రవేత్తలను ఆకర్షిస్తోంది. 1986లో ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది, దాని చారిత్రక ప్రాముఖ్యత మరియు సాంస్కృతిక విలువను గుర్తించింది. నేడు హంపి విజయనగర సామ్రాజ్య వైభవానికి నిలువెత్తు నిదర్శనం మరియు ప్రసిద్ధ పర్యాటక కేంద్రంగా మిగిలిపోయింది. సందర్శకులకు భారతదేశం యొక్క అద్భుతమైన గతం మరియు దాని ప్రాచీన నాగరికతల యొక్క స్థితిస్థాపకత గురించి ఒక సంగ్రహావలోకనం అందిస్తుంది.
హంపి చేరుకోవడానికి మీరు రైలు, బస్సు మరియు వాయు వంటి వివిధ రవాణా మార్గాలను ఉపయోగించవచ్చు. రైలు: హంపికి సమీప railway station Hospet junction HPT, ఇది సుమారు 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. హోస్పేట్ జంక్షన్ బెంగుళూరు, హైదరాబాద్ మరియు హుబ్లీ వంటి ప్రధాన నగరాలకు సాధారణ రైలు సేవల ద్వారా బాగా అనుసంధానించబడి ఉంది. హోస్పేట్ జంక్షన్ నుండి మీరు హంపికి చేరుకోవడానికి టాక్సీ లేదా స్థానిక బస్సులో అద్దెకు తీసుకోవచ్చు. హోస్పేట్ నుండి హంపికి రోడ్డు మార్గంలో దాదాపు 30 నిమిషాలు పడుతుంది. బస్: హంపికి సొంత బస్ స్టేషన్ లేదు, కానీ ఇది హోస్పేట్ బస్టాండ్ ద్వారా కర్ణాటక మరియు పొరుగు రాష్ట్రాలలోని ప్రధాన నగరాలు మరియు పట్టణాలకు బాగా అనుసంధానించబడి ఉంది. హంపికి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న హోస్పేట్ సమీప ప్రధాన పట్టణం. హోస్పేట్ నుండి మీరు Karnataka State Road Transport Corporation KSRTC ద్వారా నిర్వహించబడే బస్సులను అలాగే హంపికి క్రమ వ్యవధిలో ప్రయాణించే ప్రైవేట్ ఆపరేటర్లను సులభంగా కనుగొనవచ్చు.
హోస్పేట్ నుండి హంపికి బస్సు ప్రయాణం సుమారు 30 నిమిషాలు పడుతుంది. వాయు హంపికి సమీప విమానాశ్రయం జిందాల్ విజయనగర్ విమానాశ్రయం, VDY, Vidyanagar విమానాశ్రయం అని కూడా పిలుస్తారు. ఇది హంపికి 40 కిలోమీటర్ల దూరంలో బళ్ళారి సమీపంలో ఉంది. అయితే ఈ విమానాశ్రయం పరిమిత వాణిజ్య విమానాలను కలిగి ఉంది మరియు ఎక్కువగా చార్టర్ విమానాల కోసం ఉపయోగించబడుతుంది. ప్రత్యామ్నాయంగా మెరుగైన కనెక్టివిటీని కలిగి ఉన్న సమీప ప్రధాన విమానాశ్రయాలు హుబ్లీ విమానాశ్రయం HBX మరియు బెల్గాం విమానాశ్రయం IXG. ఈ రెండు హంపికి దాదాపు 160 నుంచి 180 వరకు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ విమానాశ్రయాల నుండి మీరు టాక్సీ లేదా బస్సు ద్వారా హంపి చేరుకోవచ్చు. మీ పర్యటనను ప్లాన్ చేస్తున్నప్పుడు మీ స్థానం మరియు ప్రాధాన్యతల ఆధారంగా అత్యంత అనుకూలమైన ఎంపికను ఎంచుకోవడానికి రైళ్లు, బస్సులు మరియు విమానాల లభ్యత మరియు షెడ్యూళ్లను తనిఖీ చేయండి.
Subscribe Hyderabad Clicks for more videos like this. Thank you.